సమావేశానికి మనందరిపై ప్రేమతో, వాత్సల్యంతో ఉంటుంది అనే పెద్ద మనసుతో విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి హార్దికమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ వారి సమక్షంలో అధ్యక్షులుగా ఎన్నికవుతున్నాను.
రాబో 3 సంవత్సరముల కాలపరిమితికి గాను Ladies Emporium Union Association of Jagtial నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో భాగంగా మరి ఇప్పుడే విచ్చేసిన మన కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో సముచితం. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేయబోయే కార్యవర్గ మొత్తం కూడా అభినందన తెలియజేస్తూ ప్రప్రథమంగా మరి అధ్యక్షుల వారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి తన కర్తవ్యం లోపల సమయాన్ని, ఆర్థికంగా కొంచెం భారాన్ని ఇచ్చినప్పుడే ఏ సంఘమైనా సక్సెస్ఫుల్గా అవుతుంది. మరి దీనికి మీ అందరి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సంఘం అంటే భరోసాని ఇచ్చేదిగా ఉండాలి. సంఘం ఒక తోటి సభ్యుని బలాన్ని చేకూర్చేదిగా ఉండాలి. మరి అదే దిశలో కూడా మరి సోదరుడు డిటి అంజయ్య మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా కార్యవర్గ సభ్యులు, గతంలో కూడా ఈ లేడీస్ ఎంపోరియం అసోసియేషన్కు అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. మళ్ళీ తనే అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మరి నిజంగా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ
నేను అనగా దీటి అంజయ్య పటేల్, తండ్రి Bhumaiah, ladies emporium union association Jagtial అధ్యక్షునిగా అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అలాగే జనరల్ సెక్రటరీగా ఎన్నిక కాబడ్డ తెలియవలసిందిగా శ్రీమాన్ కమల శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
శ్రీధర్కు అభినందన చేస్తూ
నేను అనగా ఊటూరి శ్రీధర్, తండ్రి గారు Uturi Nagabhushanam, ladies emporium union association Jagtial సెక్రటరీగా అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇటు ఇటు
కోశాధికారిగా నీలి వేణు మాధవ్ గారిచే పదవి ప్రమాణ స్వీకారాన్ని చేయించవలసిందిగా
స్వీకారం చేయబోయు నీలి వేణుమాధవ్కు అభినందన తెలియజేస్తూ, నేను
నేను అనగా నీలి వేణుమాధవ్, తండ్రి Sattaiah, ladies emporium union association Jagtial కోశాధికారిగా అసోసియేషన్ నియమ నిబంధనకి అసోసియేషన్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా.
అంజలి గారు మీరంతా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. వీరందరినీ వేదిక ముందు నిల్చోవలసిన అధ్యక్షులు శ్రీమాన్ కమటల శ్రీనివాస్ గారు పదవి ప్రమాణ స్వీకారం చేయిస్తారు. మీరందరూ కూడా ఆ పేపర్ని ఎడమ చేతులు పట్టుకొని కుడి చేతిని ముందుకు
మిత్రులందరికీ కూడా, సోదరి మనకు కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, నేను
నేను అనగా T Manjari, ladies emporium union association Jagtial ఉపాధ్యక్షులుగా association నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీ పేరు
2 ఏళ్ళ తర్వాత మార్పు వచ్చింది. మీకు అర్థమైంది? ఒక్క నిమిషం. ఇది వచ్చినాక 2 ఏళ్ళకు మార్పు వచ్చింది సార్. ఒక్క సెకండ్.
ఆర్గనైజింగ్ కార్యదర్శులు బి ఓం క్రాంత్, బి శ్రీనివాస్, డిటి లక్ష్మణ్ గారు వీరు చేయించవలసిందిగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆర్గనైజింగ్ కార్యదర్శులు ఓ క్రాంత్.
సార్ ఒక్కసారి ఇక్కడ. సార్ ఒక్కసారి ఇక్కడ. సార్ ఇక్కడ.
మీ పేరు చెప్పుకోవాలి.
నేను అనగా Jejuri Srinivas, ladies emporium union association Jagtial joint సెక్రటరీగా అసోసియేషన్ నియమావళి అసోసియేషన్ అభివృద్ధికి శక్తి లేకుండా కృషి చేయగలని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
union అసోసియేషన్ జగిత్యాల ఆర్గనైజర్గా అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గౌరవ సలహాదారులుగా ఇది సభా పరిచయం ఉంటుంది. కుమార్ గారి కరకమలచే అభినందన పూర్వక శాలువను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. డైరెక్టర్స్ కె గంగాధర్ గారు, అనుమల రాజేశం గారు, సిహెచ్ రమేష్ గారు, అజీజ్ గారు, సిహెచ్ ప్రసాద్ గారు, ఎన్ భార్గవ్ గారు, సఖినారాయణ గారు.
తండ్రి పేరు బాలరాం.
లేడీస్ ఎంపోరియం అసోసియేషన్ కార్యవర్గ సభ్యునిగా అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయగలని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జగిత్యాలకు కార్యవర్గ సభ్యునిగా అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై అసోసియేషన్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేసిన chamber of commerce general secretary Shriman Peddi Srinivas గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
అన్నా మీరు కొంచెం ప్లీజ్ ఇక్కడ ప్రోగ్రామ్.
దయచేసి కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను. శాసనసభ్యులు అందరి మన్ననలు పొంది వర్గ సర్వతోముఖ అభివృద్ధికి అహర్నిశలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళడం జరిగింది. JAGTIAL శాసనసభ నియోజకవర్గం అంతా కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని.
కానీ చిన్నప్పటికెళ్ళి లేడీస్ ఎంపోరియంలో పోయి 2 నిమిషాలు 3 నిమిషాలు పోమను రాను ఒక నిమిషం అందరికంటే ఎక్కువ లేడీస్ ఎంపోరియంకి ఎవరైనా నాయకుడు ఏంటంటే డాక్టర్ సంజయ్ కుమార్ అని చెప్తాను. మరి లేడీస్ ఎంపోరియంకి రోజు పోతారంటే లేడీస్ అంతా చూస్తాను అనుకునేది. అపార్థం చేసుకోవాలి. నా మిత్రుడు, బాల్య మిత్రుడు, చిన్నప్పటి నుంచి దురదృష్టవశాత్తు మరణించిన కొత్తపల్లి ప్రకాష్ భారతీయ లేడీస్ ఎంపోరియం నా బాల్య మిత్రుడు. తన వద్ద ప్రతిరోజు పోతారే అంటే మామూలుగా పోవడం వల్ల వాటికి పోయాడు గిరాకీ కానీ అది ఏమన్నా కానీ అయితే బజ్జీలు తినిపించాలి, వాడు తినాలి. సో అలాంటి అనుబంధం ఆ కుటుంబంతో ఇప్పుడు ఆ కార్యవర్గంలో కూడా మా భూషణం, శ్రీను, అశ్విన్ వాళ్ళందరూ ఉండడం సంతోషం. మరి ఈ రకంగా ఈ వ్యాపారంతో మొదటి నుంచి కూడా సాధక బాధకాలు తెలుసు అని చెప్పడానికి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఈరోజు నన్ను ఆహ్వానించారు ఒక ముఖ్య అతిథిగా ప్రమాణ స్వీకారానికి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జగిత్యాలలో 4-5 లేడీస్ ఎంపోరియం ఉంటుండే, టవర్ కార్డ్ ఒకటి, మోచి బజార్ ఒకటి, ఇంకోటి ఇంకోటి. ఇవాళ దాదాపు 100కు వరకు వచ్చినాయని చెప్పి తెలిసింది. వ్యాపారం ఎట్లెట్లా వినియోగదారులు కూడా పెరుగుతున్నప్పుడు వ్యాపారం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో పోటీతత్వం ఉంటుంది. ఆ పోటీతత్వం కూడా ఒక మంచి వాతావరణం ఉండాలి, సౌహృద్భావ వాతావరణం ఉండాలి. ఆ పోటీతత్వం వ్యాపారంలో కూడా మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండి మీరు కూడా లాభపడుతూ వినియోగదారులు కూడా సంతోషంగా ఉండే విధంగా చూస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటవుతున్న మీ అందరూ కూడా మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దగా మాత్రం పని ఉండదు. ఇదివరకైతే నాకు తెలుసు పెద్ద పని ఎవరు రాలేదు లేడీస్ ఎంపోరియం సైడ్ నుంచి. ఎందుకంటే పెద్దగా మీరు చేసేది ఏముండో చిన్న మొత్తంలో చిన్న చిన్న వ్యాపారం, అట్లాంటి దాంట్లో మీరందరూ కూడా లాభాలతో ఉంటూ వినియోగదారులు కూడా సంతోషంగా ఉంచాలని చెప్పి నేను కోరుకుంటూ ఈనాడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. JAGTIAL పట్టణ చుట్టుపక్కల ప్రాంతాలు ఎంతెంత అభివృద్ధి అయితే మన వ్యాపారాలు కూడా అంతంత అభివృద్ధి అవుతాయి.
లేడీస్ ఎంపోరియం వర్తక సంఘంగా యూనియన్ లేడీస్ ఎంపోరియం కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
నేను చూస్తుంటే చిన్న ఉన్నప్పుడు, ఎందుకంటే మా ఇల్లు కూడా చాలామంది కొత్త పిల్లలు, ఎందుకంటే రాజకీయ కుటుంబాలకు వచ్చాను, చూసాం. ఏకలవ్య పాఠశాల అంటే ఒక్కటే మరుగుదొడ్లు ఉండేది. అక్కడ నా అదృష్టం మా అమ్మాయి కూడా ఇచ్చే అవకాశం వచ్చింది, వాళ్ళే ఇచ్చిన ల్యాండ్.
చాలా పెద్ద ఎత్తున నిధులు వస్తాయి. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కావాలి అని చెప్పి ఈ రకంగా నేను రాజకీయాలకు అతీతంగా వారిని కలవడం, వారిని మంత్రుల కేంద్ర మంత్రుల దగ్గర తీసుకెళ్ళడం, నేను మరి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి జగిత్యాల పట్టణానికి చెరువులన్నీ కలుషితమవుతున్నాయి, అట్లనే డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి. ఒకప్పుడు 1995లో మళ్ళీ ఎందుకు ఎందుకంటే పోక తప్పదు. అప్పుడే వచ్చిన 5 కోట్ల నిధులంటే తర్వాత telangana వచ్చినాక 50 కోట్లు వచ్చినాయి జగిత్యాల పట్టణానికి. అప్పుడు చొక్కారావు గారు ఎంపీ ఉన్నప్పుడు integrated development of small and medium towns కింద ITSMT కింద కేంద్రం నిధులు తెస్తేనే టౌన్ హాల్, MUNICIPAL కాంప్లెక్స్, ఆ షాప్స్ అంగడి దగ్గర. మరి మనకు కూడా ఆలోచన వచ్చింది, అమృత్లో ఉంది, స్వచ్ఛ భారత్ మిషన్లో నిధులు ఉంటాయని చెప్పి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు కూడా కలవడం, అప్పుడు వారు చెప్పారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిసి అక్కడి నుంచి ప్రతిపాదన పంపమంటే ఎంపీ గారు కూడా ఇద్దరం కలిసి అక్కడి నుంచి అపాయింట్మెంట్ తీసుకొని ఎంపీ గారు భారతీయ జనతా పార్టీ నుంచి అయినా ఇద్దరు కలిసిన మన ముఖ్యమంత్రి గారి కలిసిన ఫొటోస్ మీరు అందరూ కూడా చూసింది. సో నా ధ్యేయం ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందితేనే ఆర్థికంగా వనరులు పెరుగుతున్నాం, ఇక్కడ జనాభా పెరిగితేనే మన వ్యాపారాలు కూడా పెరుగుతాయి. ఎట్లయితే కరీంనగర్లో పెరిగినారు ఆ దిశగా నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి మా మిత్రులు వర్తక సంఘ అధ్యక్షులు, సభ్యులు, మిగతా వివిధ హోదాలు అందరూ కూడా నేను నా పక్షాన సాయం పనిచేస్తాను. మీ అందరి సహకారం కూడా దీంట్లో ఉండాలని చెప్పి కూడా కోరుతూ మరొకసారి లేడీస్ ఎంపోరియం కార్యవర్గ సభ్యానికి అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, కార్యవర్గ సభ్యులకు వివిధ హోదాల్లోని అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నిధులు సంపాదించడంలో ముందుండే వారిని ఈనాటి కార్యక్రమం ద్వారా పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం చేసుకున్న నూతన కార్యవర్గ సభ్యులు ఆత్మీయ సన్మానం చేస్తూ ఉన్నారు. వారికి మరొక వారు మనందరి పక్షాన కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ.